పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళు ఫార్మాసిటా ఇండస్ట్రియల్ పార్కా పక్క కొద్దాం ఎయిర్పోర్ట్కు కూతవేటు దూరంలో అత్యంత విలువైన భూములు ఐదు కోట్లు పది కోట్లకు ఎకరం ఉండే భూములు పదిహేను వేల ఎకరాలు వీళ్ళు సేకరించి ఫార్మా పెడతామని ఫార్మా సిటీ పెడతామనేది వీళ్ళు కాదు అధ్యక్ష హైదరాబాద్ నగరం పక్కన ఎయిర్పోర్ట్కి కూతవేటు దూరంలో అత్యంత విలువైన భూములలో వీళ్ళు ఫార్మా కంపెనీలకు కోట్ల రూపాయల భూములను లావాదేవీలు చేసుకొని అర్థోత్సవం ఇచ్చి ఇక్కడ వీళ్ళు ఫార్మా పెట్ట నేను చాలా భూమి విలువ తక్కువ ఉండి నిరుద్యోగ సమస్య శాశ్వతంగా ఉండి వాళ్ళ జీవితాలలో ఇంకా మంచి రోజులు రానే రావా దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అని దేవుడినే నిందించుకునే పరిస్థితిలో పరిస్థితుల్లో తాగునీరు లేదు సాగునీరు లేదు పరిశ్రమలు లేవు విద్యా అవకాశాలు లేవు ఏమీ లేవు నా ప్రాంతానికి అధ్యక్ష నేను ఒక మెడికల్ కాలేజ్ తీసుకుంటే తప్పు పడతారు నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకపోతే తప్పు పడతారు నేను ఒక పాలిటెక్నిక్ తీసుకుంటే తప్పు పడతారు నేను ఒక ఐకే తీసుకుంటే తప్పు పడతారు నేను రెండు జూనియర్ కాలేజీలు తీసుకుంటే తప్పు పడతారు నేను నాలుగు రోడ్లకు నిధులు తీసుకుంటే కొడంగల్కే అని తప్పు పడతారు నేను ఒక పదమూడు వందల ఎకరాల ఎంత అధ్యక్ష కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో దాదాపుగా మూడు లక్షల ఎకరాలు భూమి ఉంది అధ్యక్ష మూడు లక్షల ఎకరాలలో నాలుగు గ్రామాల పరిధిలో ఒక్క గ్రామం కూడా కాదు నాలుగైదు గ్రామాల ప పరిధిలో ఒక పదమూడు వందల ఎకరాలు తీసుకొని ఎందుకంటే బోత్ సైడ్స్ నేషనల్ హైవేస్ ఉన్నాయి స్ట్రాటజిక్ లొకేషన్ ఈ పదమూడు వందల ఎకరాలలో పరిశ్రమలు పెడితే ఓ ఇరవై ఐదు వేల మందికో యాభై వేల మందికో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే వాళ్ళు ఉద్యోగాలతో పాటు ఆ చుట్టుముట్టు కొంత అభివృద్ధి జరిగితే నా ప్రజలకు మేలు జరుగుతుంది నన్ను ఇంతగా నేను ఏమైతేనో నేను ఎక్కడి నుంచి వచ్చినో తెలియనప్పుడు నేను ఎలాంటి వాడినో తెలియనప్పుడు పదిహేను రోజుల్లో గుండెలు పెట్టి చూసుకొని భుజాల మీద మోసుకొని ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నా ఎమ్మెల్యేని చేస్తే ఇవాళ నా చర్మం వల్చి వాళ్ళకి చెప్పులు కుట్టించినా కూడా తక్కువనే అధ్యక్ష అట్లాంటిది నేను విశ్వాసంతో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అక్కడ ఉండే నిరుద్యోగ యువకులను ఆదుకోవాలి అక్కడ విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలని ఒక పదమూడు వందల ఎకరాల భూసేకరణ చేస్తే కోట్ల రూపాయలు పంపించి మందు దాగిపించి నా మీద దాడి చేపిస్తే నేను బాధపడకపోతుంటా అధ్యక్ష నాకు ఇది కొత్త కాదు ఎన్ని రకాల దాడులు చేసిందో మనం చూసినాం కానీ అధికారులు అధ్యక్ష అధికారులు ఏం పాపం చేసినారు అధ్యక్ష అధికారులు ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను అమలు చేస్తారు పదేళ్ళు నడిపినోడు ఎవడన్నా తన ప్రభుత్వంలో తనకు పదేళ్ళు తను ఇంత ఎరగడానికి ప్రభుత్వానికి పేరు రావడానికి పనిచేసిన రెవెన్యూ అధికారులను మున్సిపల్ అధికారులను ఈ ఐటీ అండ్ ఇండస్ట్రీస్ ఆమ్ ఆత్మీడే ఎలుగబెట్టిండి అధికారులు పోతే రాళ్లతో రప్పలతో దాడులు చేపించి చంపే ప్రయత్నం చేస్తే వీళ్ళను ఏం చేయాలి అధ్యక్ష నువ్వు చెప్పు ఈడ కూర్చునే అరహత ఉందా నేను సూటిగా అడుగుతున్నా కొడంగల్ల పరిశ్రమ పెట్టొద్దా కొడంగల్ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వొద్దా కొరంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయొద్దా కొరంగాల్ కుత నారాయణపేట కొరంగాల్ ఎత్తిపోతల ద్వారా మీరు పదేళ్ళు చుక్క నీళ్ళు ఇవ్వకపోతే నేను లక్ష ఎకరాలకు నీళ్లు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాకు లేదా నా పిల్లలు మెడిసిన్ చదవద్దా మా పిల్లలు ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ చదవద్దా దొరలు మీరే చదువుకుంటారా పేదల పిల్లలు చదవద్దా తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న నియోజకవర్గం అధ్యక్ష నా ప్రజలకు నేను చేయకపోతే నాకెందుకు అధ్యక్ష కూర్చి వీళ్ళు అర్థం వస్తే తొక్కుకుంటేనే చేస్తాను అందుకే చెప్పిన అధ్యక్ష నేను ఎందుకు చెప్పిన నా ప్రాంత అభివృద్ధి కట్టడం పడతా ప్రజలకు నేను నాకు అవకాశం వచ్చినప్పుడు చేయడానికి అడ్డుపడతారా ఈవాళ మూసి అభివృద్ధి చేస్తామంటే వాళ్ళు వాళ్ళు చేసిన ప్రతిపాదన మూసి రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవరు అధ్యక్ష పెట్టింది ఈ వహించిన ఆయన గల పెట్టింది దానికి పార్టీ ఫిరాయించిన ఓ ఎమ్మెల్యేని చైర్మన్ చేయలేదా ఆయన కూడా మీకు దోస్తే కదా అధ్యక్ష ఆయన కూడా మీ దోస్తే కదా అధ్యక్ష ఆయనను చైర్మన్ చేయలేదా మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఈవేళ వాళ్ళ వేస్తా చేస్తా అంటే వద్దన్నాడు మెట్రో మెట్రో పొడిగిస్తామంటే వద్దన్నాడు ఫ్యూచర్ సిటీ కడతామంటే వద్దన్నాడు రీజనల్ రింగ్ రోడ్ వేస్తామంటే వద్దన్నాడు రేడియల్ రోడ్ చేస్తే వద్దన్నాడు రైతు రుణమాఫీ చేస్తామంటే వద్దన్నాడు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామంటే వద్దంటుండ్రు పిర ఏంది పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచితే వద్దంటున్నాడు కొరంగోళ్ళు పరిశ్రమ అంటే వద్దంటుండు ఇక అన్నీ వద్దన్నాక అధ్యక్ష ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలంటాడు ఎట్లా సాధ్యం అధ్యక్ష ఎట్లా సాధ్యం మీరు చెప్పండి అధ్యక్ష పరిశ్రమలు పెట్టద్దంటవి భూసేకరణ చేయొద్దంటివి రోడ్లు వేయద్దంటివి రైళ్లు తీసుకురావద్దంటివి రీజనల్ రింగ్ రోడ్లు కట్టొద్దండి రేడియల్ రోడ్స్ చేయొద్దంటివి సాగునీటి ప్రాజెక్టులు కట్టొద్దంటవి దొంగలకు సద్దులు మొయ్యబడుతుంది దొంగలకు సద్దులు మోసే ఉద్దేశము ఇవాళ మీరు ఇట్లా తయారైతే తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి పదం వైపు నడుస్తుంది అధ్యక్ష మీరు చెప్పండి ఏం చేయాలి అధ్యక్ష నేను ఇన్ని రకాలుగా తెలంగాణ అడ్డుకునే నేను ఏం చేయాలను సభలుండే సభ్యులేగా తెలంగాణ సమాజం కూడా నాకు సూచన చేయాలి అధ్యక్ష నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన అధ్యక్ష క్రూర మృగాల మధ్యలో పెరుక్కుంటూ వచ్చిన తొక్కుకుంటూ వచ్చిన అధ్యక్ష ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడ ఉన్న నువ్వు తొక్కుతే ఎక్కడ వేయలే నాకు తొక్కి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఉత్తగ రాలే అయ్య పేరు మీదనో మామ పేరు మీదనో ఎవరి పేరు మీదనో చెప్పుకొని ఇక్కడికి రాలే అధ్యక్ష స్వశక్తి మీద కష్టపడి వాళ్ళకి ఒకటే సభ చూసారు అధ్యక్ష జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి చూసిన శాసనసభ చూసిన లోక్ సభ చూసిన ఇవాళ ముఖ్యమంత్రికి వచ్చిన అధ్యక్ష వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళు అమెరికాలో లేకపోతే ఆంధ్రాలో విజ్ఞానంలో గుంటూరులో చదువుకున్న సాగు తెలివితేటలు ఉండొచ్చు నాకు సామాన్యుడు తెలివితేటలు అధ్యక్ష రైతు బిడ్డను అధ్యక్ష నేను అడవుల్లో నుంచి వచ్చిన అధ్యక్ష పులులు ఉంటే అధ్యక్ష నేను ఉండే దగ్గర పులులో నుంచి సింహాల నుంచి మృగాల నుంచి ఎట్లా బయటపడాలో నాకు తెలుసు అధ్యక్ష అల్లా తప్పగా రాలే ఆశనాశ మాట్లాడితే ఎందుకంటే ఈ హోదా ఈ బాధ్యత ప్రజల కోసం ఇచ్చిందని నా వ్యక్తిగతమైన కోప తాపాలతో ఈ బాధ్యత నెరవేర్చొద్దని చాలా ఓపికగా చాలా మర్యాదగా గౌరవంగా ఈరోజు ఉన్న అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష ప్రతిపక్షాన్ని రీజనల్ రింగ్ రోడ్ వేసుకుందామా వద్దా రేడియో రోడ్ వేసుకుందామా వద్దా మన ఫ్యూచర్ సిటీని కట్టుకుందామా వద్దా నిర్మించుకుందామా వద్దా మెట్రో రైల్ ను పొడిగించుకుందామా వద్దా హైదరాబాద్ లో ఫ్లైఓవర్లు కట్టుకుందామా వద్దా హైదరాబాద్ లో టన్నెల్స్ కట్టుకుందామా వద్దా అక్బరుద్దీన్ ఓఎస్సి గారిని నేను రిక్వెస్ట్ చేస్తే హైదరాబాద్ అభివృద్ధి కోసం ఈస్ వెరీ మచ్ కన్సర్న్ అబౌట్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఈ నాట్ టుడే డిమాండెడ్ రాజశేఖర్ రెడ్డి టు చంద్రబాబు నాయుడు రోసయ్య టు కిరణ్ కుమార్ రెడ్డి ఇంక్లూడింగ్ చంద్రశేఖర్ బట్ దీని గవర్నమెంట్ దేవ్ నెవర్ రియాక్టెడ్ ఆన్ ఓల్డ్ సిటీ డెవలప్మెంట్ ఐ టోల్డ్ క్లియర్లీ దిస్ ఈజ్ నాట్ ఓల్డ్ సిటీ దిస్ ఈస్ ఒరిజినల్ సిటీ ఐ హ్యావ్ టు డెవలప్ ఒరిజినల్ సిటీ దట్ ఈస్ వాట్ మై కమిట్మెంట్ దట్ ఈస్ వాట్ ఐఎమ్ డూయింగ్ సో ఒక సభ్యులు వారితో వారి యొక్క లండన్ నుండి యాదృచ్ఛికంగా నేను రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళి మనం ప్రపంచ దేశంలో జరిగిన అభివృద్ధిని చూసి మన రాష్ట్రాన్ని మన నగరాన్ని మనం ఎట్లా అభివృద్ధి చేసుకుందాం ప్రయత్నం చేస్తామని ఆకారం అడిగిన అధ్యక్ష మన టీంను పంపించిన సౌత్ కొరియా చూసి అని వాళ్ళు ఎమ్మెల్యేలను ఆబ్సెంట్ చేయించిండు ఒత్తిడి చేసి నేను ఆల్ పార్టీ కమిటీ పంపించిన అధ్యక్ష నేను నా ఎమ్మెల్యేలను పంపించాలి అధికారులను పంపించిన ఎందుకంటే ఇతర దేశాలలో జరిగిన అభివృద్ధిని చూడడం ద్వారా దుబారా తగ్గించడం ఎట్లా ప్రపంచంతో పోటీ పడడం ఎట్లా అనే దాంతో నేను కొన్ని దేశాలు తిరిగి తమరు చూసి వచ్చారు సౌత్ కొరియాస్ కౌన్సిల్ చైర్పర్సన్ సుఖేందర్ రెడ్డి గారు చూసి వచ్చిండ్రు ఎమ్మెల్యేలు పోయి వచ్చిన వాళ్ళ ఎమ్మెల్యేలు పోతామంటే ఆఖరి నిమిషంలో వాళ్ళని పోద్దని ఒత్తిడి చేసి వాళ్ళని పోనీయలేదు అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష ఏ ఏం బుద్ధి ఇది అధ్యక్ష ఏం బుద్ధిది ఇది ఇది మంచిదా తెలంగాణ రాష్ట్రానికి ఇందుకోసమైనా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది ఇందుకోసమైనా పన్నెండు వందల మంది విద్యార్థులు ప్రాణాలు త్యాగం చేసి అమరులయ్యి తెలంగాణ రాష్ట్రం సాధించుకుంటే ఆ సాధించుకున్న తెలంగాణను అభివృద్ధి చేసుకునే సోల్ మనకు లేకపోతే ఉన్నోడు చేస్తుంటే కాళ్ళు కట్టబెట్టి అడ్డం పడి ఇట్లా చేస్తే ఈ దుర్మార్గులను తెలంగాణ సమాజం క్షమిస్తే అధ్యక్ష మీరు చెప్పండి ఈ ఆర్థిక ఉగ్రవాదులను తెలంగాణ సమాజం ఎంతకాలం భరించాలని నేను అడుగుతున్నా అధ్యక్ష అందుకే అధ్యక్ష రోజు రైతు భరోసా రైతుల కోసము రోజు రైతు భరోసా రైతుల కోసము నగర అభివృద్ధి ఉద్యోగాలు చేసుకున్న విద్యార్థుల కోసము విద్యను పెంపొందించడము సాంకేతిక నైపుణ్యము యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇవన్నీ వినూత్నమైన ఆలోచనలు మీరు స్పోర్ట్స్ స్టేడియంలు గతంలో కడితే దేనికి ఇచ్చిండి అధ్యక్ష సన్ పార్టీలకు ఇచ్చిండి అధ్యక్ష డ్రగ్స్ తీసుకునే పార్టీలకు ఇచ్చిండు అధ్యక్ష సిగ్గులేదు అధ్యక్ష స్టేడియం క్రీడల కోసం నిర్మించిన క్రీడల కోసం నిర్మించిన గచ్చిబౌలి స్టేడియంలు తాగి ఊగడానికి బాధ్యత నాడు ఇస్తాడా అధ్యక్ష అట్లాంటి పనులు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి వాదిస్తారు ఇక్కడికి వచ్చి దబా ఇస్తారు ఏంది ఏంటి అధ్యక్ష ఇది ఇవన్నీ కూడా నేను కోపొద్దని చెప్తలేను అధ్యక్ష తెలంగాణ సమాజం ఆలోచన చెయ్యాలి అక్కడున్న మిగతా సభ్యులకు కూడా తెలంగాణ సమాజం పట్ల కొంత కమిట్మెంట్ ఉన్న ఆ పార్టీలు ఉండు విధిలేని పరిస్థితుల్లో తప్పని పరిస్థితుల్లో రాజకీయ విధిలేని పరిస్థితుల్లో ఉండొచ్చు అట్లాంటి వాళ్ళు సావాసం చేయకండి వాళ్ళు కేవలం దొంగలకు సద్దులు మోసేటోలే తెలంగాణ సమాజం కోసం పనిచేసే వాళ్ళు కాదు అక్కడ ఉండే మా సహజాలు కొంతమంది ఆధార పెంచు వాళ్ళు ఉండి నాకు కావాల్సిన వాళ్ళు వాళ్ళకి తెలుసు వాళ్ళ ఆవేదన వాళ్ళ బాధ వాళ్ళు కూడా మీకు తెలుసు అధ్యక్ష విధి లేని పరిస్థితుల అచేతనంగా వాళ్ళు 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 బాధపడుతున్నారు ఎందుకంటే వాళ్ళు ఈ నగరం వాళ్ళు అధ్యక్ష ఇక్కడనే ఉట్టిది ఇక్కడనే పెరిగిరు ఈ నగరం అభివృద్ధి ఎంత వాళ్ళ గౌరవం పెరుగుతుంది ఇవాళ ఈ నగరం పరిస్థితి ఢిల్లీ చూసిరు కదా అధ్యక్ష ఢిల్లీ కాలుష్యం వల్ల బడులు బంద్ వ్యాపారాలు బంద్ పార్లమెంట్ పార్లమెంటు బంద్ అయింది అక్కడ ఉన్న వాళ్ళందరూ వలసలు పోతున్నారు ఇతర ప్రాంతాలకు హైదరాబాద్ నగరాన్ని కూడా అట్లా చేసుకుందామా అధ్యక్ష నల్గొండ జిల్లా ఏం పాపం చేసింది అధ్యక్ష మా ఎంకన్నా పదే పదే మాట్లాడుతుంటే మీరు విన్నారు కదా ఏం పాపం చేసి ఫ్లోరైడ్ భూమిలో ఉంటే ఆ ఫ్లోరైడ్ బాధితులు ఇప్పటికీ తరతరాలుగా కాలువంకరా నలువ వంకరా ఈయన బతకలేని పరిస్థితి నల్గొండ జిల్లాలో ఉంటే ఎస్ఎల్బిసి టన్నల్ ద్వారా మూడున్నర లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి ఆ నల్గొండ జిల్లాను బాగు చేయాలని ఈ రోజు బ్రాహ్మణవేలి కానీ పిలాయిపల్లి కాలువ కానీ ధర్మారెడ్డి కాలువ కానీ ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాలని వాళ్ళు కంకణం కట్టుకుని ప్రయత్నం చేస్తే పదేళ్ళు పడవ పెట్టింది అధ్యక్ష ఎస్ఎల్బిసి ముప్పై రెండు కిలోమీటర్లు ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో టన్నెల్ పూర్తి చేస్తే పది కిలోమీటర్ల టన్నుల్ పూర్తి చేయకుండా నల్గొండకు అన్యాయం చేసి ద్రోహం చేశారు అధ్యక్ష అన్యాయం అనేది అక్కడ ఉన్న రెడ్డి గారిని గుండెల మీద చేసుకొని చెప్పమని వాళ్ళు చేసింది కరెక్ట్ అని పదేళ్ళు పది కిలోమీటర్లు టన్నెల్ తవ్వకపోవడం కేసీఆర్ గారి గొప్పతనం మా పార్టీ సాధించిన విజయమని జయదీశ్వర్ రెడ్డి గారు చెప్పగలరా నల్గొండ ప్రజలక నేను అడుగుతున్నా అధ్యక్ష ఈయన ఈ నగరం నుంచి వెలువడుతున్న కాలుష్యం పరిశ్రమల నుంచి తీసుకొచ్చి పోస్తున్న కాలుష్యం ఈ రోజు ఫార్మా కంపెనీల నుంచి అదర్ ఇండస్ట్రీస్ కాలుష్యం ఇదే కాదు అధ్యక్ష పశువుల కలేబరాలు మనుషుల శవాలు ఈరోజు కొట్టుకపోయి నల్గొండ ప్రజలకు శవాలను తెల్లారి లేస్తే ఏ శవాన్ని చూడాల్సి వస్తుందో అని వాళ్ళు ఈ రోజు బతుకుతున్నారు అధ్యక్ష భయంతో బతుకుతున్నారు అధ్యక్ష ఇలా మూసి పరివాహక ప్రాంతంలో పండించిన పంట ఏ తినట్లేదు అధ్యక్ష నేను మన పోయినప్పుడు ఆడపిల్లలు తల్లులు వచ్చా అన్నారు కొత్తగా పెళ్ళైతే పిల్లలు కూడా పుట్టట్లేదు ఈ నీళ్ళ వల్ల మేము గర్భం దాల్చాలంటే కూడా మాకు భయం అవుతుంది అని ఆడబిడ్డలు వచ్చి చెప్పిండ్రు అధ్యక్ష మూసి ప్రక్షాళన చేస్తాము మూసీలో ఒక మంచి నీళ్లు నల్గొండ జిల్లాకు పంపుదాము ఆ నల్గొండ జిల్లా దేవుడు ఒకవేళ వాళ్ళ శాపం పెట్టినా ఆ శాపాన్ని మనం కష్టపడి కడుక్కుందాం అని అంటే మూసి గట్టొద్దు ఎట్లా కడుతుందో నేను చూస్తా అంటాడు అధ్యక్ష ఇదేనా అధ్యక్ష ప్రధాన ప్రతిపక్షం చేయాల్సిన పని వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లనే ఉంటారు అధ్యక్ష మరి ఆయన ఇదే చెప్పి తోలుతున్నాడా వీళ్ళ నిన్న అక్బరుద్దీన్ వయస్సు గారు అదే అడిగారు ఆయన ఇచ్చిన ట్రైనింగ్ ఇదేనా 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 వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ ఇవాళ ఇట్లా తయారైతే విధ్వంసకారులుగా తయారైతే తెలంగాణను విధ్వంసం చేయాలని వీళ్ళు బయలుదేరితే ఇట్లాంటి విధ్వంసం చేసేటోళ్లకు ఎలాంటి తెగించిన క్రూర ముగాలనైనా బోనులు బంధించే శక్తి నా సభకు నా సభ్యులకు ఉంది అధ్యక్ష నేను ఇవాళ సవాలు విసురుతున్నా రా నల్గొండ పోదాం రా నల్గొండ పోదాం బోన్గూర్ పోదామా నల్గొండ పోదామా ఆలయ పోదామా రంగారెడ్డి జిల్లా పోదామా ఎల్పి నగర్ పోదామా మహేశ్వరం పోదామా నకరాకల్ పోదామా మరి రాజ్గోపాల్ మునుగోడు పోదామా ఏడు పోదమా రా అని బాగా ఇద్దరు నేను రాజగోపాల్ గారు గన్మెంట్లు లేకుంటేస్తే మీరిద్దరు గన్మెన్లు లేకుంటే రా అని ప్రజల దగ్గర పోదాం అడుగుదాం మూసి కట్టాలనా మూసి కడగాలన్నా వద్దా మూసి ప్రక్షాళన చేయాలన్నా వద్దా నల్గొండ ప్రజలను అడుగుదాం అధ్యక్ష ఎంత దుర్మార్గం అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో కూడా వాళ్ళు ఇంత ద్రోహం చేయలేదు అంతకంటే ద్రోహులుగా తయారైరు ఇదేంట అధ్యక్ష ఈ కక్ష ఈ ఈ ఈ రకమైన వ్యవహారము కాబట్టి దయచేసి అధ్యక్ష ఈ చర్చ రైతులకు ఉపయోగపడేటట్టు ఉండాలి ఈరోజు ఈ సభలో రైతు భరోసా మీద స్వల్పకాలిక చర్చ మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే ప్రవేశపెట్టింద్రో దయచేసి పంతాలకు పట్టింపులకు పోకండి మనం చిన్నగున్నప్పుడు బట్టలు ఉంటాం కొంచెం పెద్దగా అయినాక నిక్కర్ వేసుకుంటాం కొంచెం పెద్దగా అయితే ప్యాంట్ వేసుకుంటాం బాగుపడితే సూట్ వేసుకుంటాం అంతే కదా అధ్యక్ష అట్లనే రైతుకు మన వెసులుబాటును బట్టి మన ఆర్థిక స్థితిగతులను బట్టి వాళ్ళకి మేలు చేయడానికి ఎన్నో రకాల ఉపాయాలు ప్రణాళికలు తీసుకొస్తాం ఈరోజు సరే మీరు మొదలు పెట్టారా మంచిది దాన్ని కొనసాగిద్దాం ఇంకా మంచిగా చేద్దాం దుబారా తగ్గిద్దాం దుబారా తగ్గించడం ద్వారా ఇంకా కొంతమందికి ఎక్కువ మేలు జరుగుతుంది ఇంకా పెంచివ్వచ్చు ఇట్లాంటివి ఏమంటే కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వండి టెన్ ఇయర్స్ మీరు ప్రభుత్వాన్ని నడిపారు ఆ బాధ్యత మర్చిపోకండి పది సంవత్సరాలు ప్రభుత్వం నడిపిన వాళ్ళు ఎంత బాధ్యతాయుతంగా నడిపించాలి మొదటి సంవత్సరం ఇంకా సంవత్సరం ఈ నిన్న కాక సంవత్సరం పూర్తి చేసుకున్నాం సంవత్సరం పూర్తి చేసుకోకముందే పదేళ్ళు మీరు పరిపాలించి సంవత్సరం కాకంటే ముందే మనల్ని ఇట్లా ఇబ్బంది పెట్టి మిమ్మల్ని అగౌరవపరిచి సభ్యులతోని వాదోపవాదాలు వాడిగా వేడిగా చర్చ వేరు అధ్యక్ష సభాధ్యక్షుడు గౌరవాన్ని కాపాడాలి కదా పదేళ్ళు నేను అది చేసిన ఇది చేసిన అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు నాకు అనుభవం ఉంది అంటుండీ ఇరవై ఒక్క సంవత్సరాలు అనుభవం ఉన్నాడు స్పీకర్ గారి మీద దాడి చేస్తాడు అధ్యక్ష ఇది పద్ధత పద్ధత మీరే వీడియోలో నేను నేను ముందు చూడలే పోయినాకేదో టీవీలో చూపిస్తే చూసిన ఇదే పద్ధతి అధ్యక్ష ఇదేనా వాళ్ళు నేర్చుకున్న చదువు ఎక్కడ నలుసుకొచ్చిందో అధ్యక్ష ఇట్లాంటి చదువు కాబట్టి దయచేసి ఇప్పటికైనా మిగతా సభ్యులతో పాటు మీరు ఎందుకంటే వాళ్ళు మాట్లాడే అవకాశం పోయింది నాకు తెలిసి మీరు మళ్ళీ అవకాశం ఇస్తారని నేను అనుకోవడం లేదు వాళ్ళకు రాతపూర్వతాన్ని ఉంటే రాతపూర్వకంగా మంత్రి గారికి పంపిస్తే తప్పకుండా తీసుకుంటాం మీరు అందరికీ అవకాశం ఇవ్వాలి ఏ పార్టీలు వాళ్ళ సూచనలు ఎందుకంటే ఇది అత్యంత కీలకమైన విషయం కాబట్టి మిగతా సభ్యులందరికీ కూడా అవకాశం ఇవ్వండి కాయల శంకర్ గారికి మరొకసారి నా విజ్ఞప్తి తప్పకుండా మీరు లేవనెత్తిన అంశాలు అదేవిధంగా రైతులకు వ్యవసాయ పొలాలకు వెళ్ళడానికి అవసరమైన రోడ్ల గురించి ప్రస్తావించారు మీరు నేను అనుకుంటే ఎన్ఆర్ఈజిఎస్లో కొంత స్టేట్ గవర్నమెంట్ ఏదో విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒకరి పూవరం సహకరించుకొని మీ ఫ్లోర్ లీడర్ మహేశ్వర్ రెడ్డి గారితో సమయం తీసుకుంటే అందరం కలిసి ఢిల్లీకి వెళ్దాం కేంద్ర కలితే నాకు ఎలాంటి బేషజాలు లేవు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సత్సంబంధాలు ఉండాలి మనకు కావలసిన నిధులు అడగాలి అడగని అమ్మాయినా పెట్టదన్నారు మన కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి అడగకపోతే ఇస్తారా ఎందుకు ఇస్తారు కాబట్టి ప్రధానమంత్రి నుంచి ఏ మంత్రి దగ్గరకైనా నాకు ఎలాంటి బేసిజాలు లేవు తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఎక్కడికైనా నేను వస్తా ఎవరినైనా నేను కలుస్తా నేను ముఖ్యమంత్రి అనే అహంభావము అహంకారము నాకు లేదు నేను ముఖ్యమంత్రి అంటే బాధ్యత అనుకుంటున్నా ఈ బాధ్యతను నేను ప్రజల కోసం వినియోగించాలనుకుంటున్నా ప్రధానమంత్రి నుంచి ఏ మంత్రి దగ్గరకైనా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఉపయోగపడే ఏ పెట్టుబడి దారుడు వచ్చినా నేను కలుస్తాను ఇరవై నాలుగు గంటలు ఈ తెలంగాణ కోసం పనిచేస్తా ఆ విధంగా ముందుకు తీసుకెళ్తే రైతు భరోసా మీద మాట్లాడని సభ్యులేదంటూ వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళని కూడా చెప్పనివ్వాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష